కొమరోలులో నూతనంగా ఏర్పాటు చేసిన ఎలిసా ఇండియన్ గ్యాస్ ఏజెన్సీని ఎమ్మెల్యే అన్నా వెంకటరాంబాబు ప్రారంభించారు. ప్రధానమంత్రి ఉజ్వల ఉచిత గ్యాస్ పథకంలో లబ్ధిదారులకు కనెక్షన్ పంపిణీ చేశారు.
ఇతర సిబ్బంది, మండల ప్రజాప్రతినిధులు అందరి
కొమరోలు మండలానికి గ్యాస్ కేంద్రం లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ కోసం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఎమ్మెల్యే అన్నారు. మండల ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో ఇండియన్ గ్యాస్ జిల్లా అధికారి భాస్కర్రావు, జడ్పీటీసీ సారే వెంకటనాయుడు, తహసీల్దార్ రమాదేవి, ఎంపీడీఓ నరసయ్య, వైసీపీ నాయకులు నాదెర్ల వెంకటయ్య చౌదరి, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
గుర్రం రాణి, రాజుపాలెం.
మెటీరియల్ రెడీ చేసుకోండి, ముందుకు రండి.
Okay, thank you, thank you sir, thank you very much.
మరి మొదటిసారిగా ఎవరైతే కొత్తగా వచ్చినటువంటి పెళ్లినటువంటి కోడళ్ళు వీళ్ళు ఉన్నారో వీళ్లకు ఉచితంగానే, అంటే బీపీఎల్ ఫ్యామిలీలు అయి ఉంటే ఉచితంగానే ఈ గ్యాస్ మొదటిసారి సరఫరా చేయడం కూడా జరుగుతూ ఉంది. మరి ఇప్పటి వరకు ఇక్కడ మనకు పొయ్యి మీద అన్నం పెట్టిన తర్వాత మధ్యలో ఆగిపోయేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి అటువంటిప్పుడు ఎట్లా చేయాలనేటువంటి గతంలో అయితే ఇబ్బంది ఉండేది. అలాంటి ఇబ్బంది ఏం లేదు, ఇక్కడ దగ్గరలోనే ఉంది కాబట్టి ఒక అర్ధ గంటలోనే తీసుకునేటువంటి మంచి వెసులుబాటు కూడా కలిగింది. కాబట్టి ఇది మనందరికీ కూడా చాలా సౌకర్యవంతమైనటువంటి అంశంగా
ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓల్డెన్ డేస్లో ఫైర్వుడ్ ఇలాంటివన్నీ వాడినప్పుడు వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఇలాంటివన్నీ వస్తున్నాయి. కాబట్టి ప్రతి గ్రామానికి కూడా ఈ ఎల్పిజి అనేది అందుబాటులో ఉండడం కోసం గవర్నమెంట్ సైడ్ నుంచి వచ్చినటువంటి ఇనిషియేటివే ఈ ఏజెన్సీస్ని నిర్వహించడం. సో ఇంతకుముందు నిర్వాహకులు చెప్పినట్టుగా ఒక 10 ఇయర్స్ నుంచి ఇక్కడ ఏజెన్సీ స్టార్ట్ అవడం కోసం తదితరాల ఇష్యూస్ వచ్చినప్పటికీ కూడా సో లోకల్గా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే వాళ్ళ సపోర్ట్ ద్వారా దీన్ని కమిషన్ చేయడం జరిగింది. సో అందరికీ కూడా మీరందరూ కూడా వాళ్ళకి అదే విధమైనటువంటి ప్రోత్సాహాన్ని ఇచ్చి మీకు తగినటువంటి సేవలు ఇక్కడి నుంచి అవైల్
చేసి ఆయన ఆరోగ్యంగా ఉండాలని ఈ సందర్భంగా మనం అందరం కోరుకుందాం. ఇటువంటి ప్రజాసేవలో ఎక్కువ పాల్పంచుకోవడంలో ఇబ్బంది లేదు అని చెప్పి ప్రజాసేవలో నిమగ్నమై ఆయన మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యే కావాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎలిసా గ్యాస్ ఇండియన్ గ్యాస్ మేనేజర్ గారికి, ఎంఆర్ఓ, ఎండిఓ.
గ్యాస్ ఆఫీస్ కొమరోలు మండలంలో లేకపోవడం కూడా చాలా బాధాకరం. ఎందుకంటే ప్రతి కుటుంబం కూడా భారత్ గ్యాస్ గిద్దలూరులో హెడ్ ఆఫీస్ పెట్టడం, ఇక్కడ ఏదైనా సమస్య వస్తే గిద్దలూరు పోవాల్సి వచ్చేటువంటి క్రమంలో ఇది అంతా గమనించినటువంటి రాంబాబన్న కొమరోలులోనే ఒక గ్యాస్ ఆఫీస్ ఏర్పాటు చేయాలన్న ఒక సంకల్పంతో ఈ గ్యాస్ ఏజెన్సీని, ఇండియన్ గ్యాస్ ఏజెన్సీని కొమరోలులో స్థాపించడానికి.